రాజమండ్రి బీజేపీ ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ తిరుపతిలో మొట్టమొదటిసారిగా జాతీయ స్థాయి మహిళా సాధికారత కాన్ఫరెన్స్ జరగడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. శ్రీవారి పాదాల చెంత ఈ కార్యక్రమం ప్రారంభం కావడం శుభసూచకమని అన్నారు. ఈ శ్రీ వెంకటేశ్వరుని అనుగ్రహం మహిళా శక్తిపై ఉండాలని తాను ప్రార్థించానని పురంధేశ్వరి చెప్పారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మహిళా సాధికారత కోసం అనేక పథకాలు ప్రవేశపెట్టారని, మహిళలను ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు అనేకంగా చేస్తున్నారని ఆమె కొనియాడారు. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీకి దీర్ఘాయుష్షు, ఆరోగ్యం ప్రసాదించాలని కోరుకున్నట్లు ఆమె తెలిపారు.
తిరుపతిలో మొట్టమొదటిసారిగా జాతీయ స్థాయిలో మహిళా సాధికారతకు సంబంధించి ఒక కాన్ఫరెన్స్ నిర్వహించడం జరుగుతుంది. మా అదృష్టం ఏమిటంటే అది స్వామివారి పాదాల చెంత నుండి ప్రారంభం కావటం అన్నది నిజంగా అది మా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఆ వెంకటేశ్వరుని అనుగ్రహం, వారి ఆశీర్వాదం మహిళా శక్తి మీద ఉండాలి అని చెప్పి ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు మహిళా సాధికారత సంబంధించి అనేక కార్యక్రమాలు, పథకాలు తీసుకుని వస్తూ వారిని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి సందర్భంలో వారికి కూడా దీర్ఘ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఏదైతే మహిళా శక్తి ముందుకు వెళితేనే భారతదేశం ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు పురోగతి చెందుతుంది అని చెప్పి మనం అందరం కూడా భావిస్తున్నాము. మరి ఆ విషయం కూడా భగవంతుని పాదాల చెంత పెడుతూ ఖచ్చితంగా వారి ఆశీర్వాదాలు మన అందరి మీద ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ సర్వేజన సుఖినో భవంతు.